ఈజీగా కూడా దిగడానికి ఉంది. మరి పైకి ఎక్కేటప్పుడు ఎట్లుందో తెలియదు కానీ దిగడం బాగానే ఉంది. ఒక స్లోప్ దీని మీద దిగుతున్నట్టుంది, పర్లేదు బాగానే ఉంది. మరి ఇలాగే చివరి వరకు ఉంటుందా లేదా తెలియదు, ఉంటే మాత్రం ఈజీగానే దిగేయచ్చు. మొత్తం అట్లానే కనిపిస్తుంది. ఇదంతా ఇళ్ళు, చుట్టూ ఇళ్ళే ఉన్నాయి కాబట్టి ఇటు నుంచి కూడా ఈజీగానే రావచ్చు. భలే ఉంది సరదాగా దిగడానికి. నేను ఎక్కేటప్పుడు ఇబ్బంది పడ్డారో ఏమో తెలియదు కానీ దిగడం మాత్రం సరదాగా ఉంది ఇది. హలో హలో, ఇది ఇంకెంత దూరం ఉంది? తమిళ తెలుగు దగ్గరేనా?
తెలుగు దగ్గరే, వన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే.
దగ్గరేనా? వచ్చేసామా? అంతేనా? Okay, thank you. Okay okay, ఇక్కడ ఇక్కడి నుంచి దగ్గరేనట. మన తెలుగు వాళ్ళే కనిపించారు, ఎక్కువ మంది తెలుగు వాళ్ళే ఉన్నారు ఇక్కడ. మనం అసలు తమిళనాడులో ఉన్నామన్న ఫీలింగే రావట్లేదు, అంత తెలుగు వాళ్ళే కనిపిస్తున్నారు ఎక్కువ. షాపులు కానీ, ఆటోల్లో కానీ, రూమ్స్ తీసుకున్న దగ్గర కానీ, లోకల్లో ఉన్న తమిళియన్స్ తప్పనిస్తే మిగతా దగ్గర అంతా తెలుగు వాళ్ళే కనిపిస్తున్నారు. అసలు మనం తమిళనాడులో ఉన్న ఫీలింగే రావట్లేదు.
அதுதான் அப்பயும் மேட்டிங் விடுமே மேட்டிங் விடுமே வேற ஏதாவது வீங்கி போய்க்குதா உங்களுக்கு?
ఇక్కడ అరుణాచలం వచ్చే వాళ్ళల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళే ఉంటారట. అదిగో అక్కడ గోపురం కనిపిస్తుంది చూడండి. వచ్చేసాం రోడ్డు దగ్గరికి. అరే ఈ రూట్ చాలా దగ్గర ఉంది, దిగడం చాలా ఈజీగానే ఉంది. ఇరవై నిమిషాల్లోనే దిగేసాను నేను. కానీ ఎక్కడం కష్టమో ఏమో తెలియదు. ఇంకొకసారి ఇప్పుడు నేను కుదిరితే ఇటు నుంచి కూడా పైకి ఎక్కడానికి ట్రై చేస్తాను. చాలా దగ్గర ఉంది, ఆటోలు కనిపించేదే మెయిన్ రోడ్డు.
అక్కడ మనకు కనిపిస్తున్న గోపురం ఏదైతే ఉందో అది నార్త్ ఎంట్రన్స్ గేట్ గోపురం అది. దానికి వెనక పక్క రైట్ సైడ్లో కనిపిస్తున్న గోపురం వచ్చి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అంటే అటు తిరిగి ఇటు తిరిగి మనం ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఎవరన్నా టెంపుల్ చూసుకొని అయినా కూడా ఇటు నుంచి ఈ రూట్లో మళ్ళీ అరుణ ఆశ్రమం అదే రమణాశ్రమానికి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి వచ్చేసాం.